కథ పేరు నేస్తాలు నమ్మకం అమూల్యం. ఒకప్పుడు రామాపురం అనే గ్రామంలో రాము, సోము అనే ఇద్దరు స్నేహితులు ఉండేవారు. వాళ్ళిద్దరూ చిన్నప్పట్నుంచే ఒకే స్కూల్లో చదువుకున్నారు, ఒకే ఇంటి దగ్గర ఆడుకున్నారు. ఎవరికైనా ఎటువంటి సమస్య వచ్చినా వాళ్ళు కలిసే పరిష్కారం చూపేవారు. వాళ్ల స్నేహం గ్రామంలో అందరికీ ఆదర్శంగా నిలిచింది. రాముని పరిస్థితి మారిన వేళ ఒకరోజు రాము తీవ్ర జ్వరంతో పడిపోయాడు. జ్వరంతోనే పని చేసేందుకు కూడా శక్తి లేక చాలా కష్టంగా జీవించాల్సి వచ్చింది. తన ఆరోగ్యం మెరుగుపడే వరకు తన దగ్గర ఉన్న డబ్బు, భూమి పత్రాలు ఎవరికో అప్పగించాలని రాము అనుకున్నాడు. కాబట్టి తన స్నేహితుడు సోమును పిలిచి, సోము, ఈ పరిస్థితుల్లో నీవు నా నమ్మకానికి కాస్త తోడుగా ఉంటావని ఆశిస్తున్నా. ఈ డబ్బు, భూమి పత్రాలు నా దగ్గర భద్రంగా ఉంచుకో. నేను కోలుకున్న తర్వాత ఇవి తిరిగి నాకిస్తావు అని చెప్పాడు. సోము వెంటనే, రాము, నువ్వు ఎందుకు ఇంత టెన్షన్ పడుతున్నావు? నీ ఆస్తి నన్ను అప్పగించు, నేను చూసుకుంటా. నీకేదైనా అవసరం ఉంటే సిగ్గు పడకుండా చెప్పు అని అనడంతో రాము నమ్మకం పెట్టాడు. సోముని మార్పు. రాము ఆరోగ్యం మెరుగుపడింది. ఒక నెల తర్వాత ఆయన కోలుకుని తన ఆస్తి పత్రాలు తిరిగి తీసుకోవాలని సోమును కలిశాడు. కాని అప్పటికి సోములో మార్పు వచ్చి ఉంది. అతనిలో స్వార్థం పెరిగిపోయి రాముని ఆస్తి తనదే అనుకున్నాడు. సోము, ఏ పత్రాలు? ఎటువంటి డబ్బు? నువ్వు నాకు ఏమాత్రం ఇచ్చావా అని ప్రశ్నించాడు. రాము అతనికి అనవసరంగా ఇబ్బంది పెట్టడం ఇష్టపడలేదు. కాని తన స్నేహితుడి స్వభావం ఇలా మారుతుందని ఊహించలేదు. న్యాయం కోసం గ్రామ పెద్దల వద్ద. రాము బాధతో గ్రామ పెద్దల దగ్గరకు వెళ్లి తన కథ చెప్పాడు. గ్రామ పెద్దలు సోమును పిలిచి విచారించారు. కానీ సోము తన తప్పును ఒప్పుకోలేదు. అందరితోనే తప్పుడు మాటలు చెప్పాడు. అప్పట్లోనే ఒక వృద్ధుడు ముందుకు వచ్చి, రాము, నీ దగ్గరున్న అన్ని దస్తావేజులు అప్పగించే ముందు నా దగ్గర ప్రతులను పెట్టించావు కదా. నేను వాటిని భద్రంగా ఉంచాను అని అన్నాడు. గ్రామ పెద్దలు సోమును ప్రశ్నించారు. సాక్ష్యాలు చూపించిన తర్వాత సోముకు తప్పు చేసినందుకు శిక్ష విధించారు. రాముకు ఆస్తిని తిరిగి ఇచ్చారు. సోము తన స్వార్థపూరిత ఆలోచనలకు సిగ్గుపడి రామును క్షమాపణ కోరాడు. మోరల్: నమ్మకాన్ని గౌరవించాలి. స్నేహం అనేది ఆస్తి కాదు, అది మన జీవన విలువ. ఎవరైనా మనపై నమ్మకం ఉంచితే ఆ నమ్మకాన్ని నిలబెట్టడం మన కర్తవ్యం. మీకు ఈ కథ నచ్చినట్లయితే please subscribe to my channel. ఈ కథలో ఏమైనా తప్పులు ఉంటే కామెంట్స్లో తెలియజేయండి.